జిల్లాలోని మండల స్థాయి PGRS కు నోడల్ అధికారులను ఏర్పాటు చేయాలని రాష్ట్ర భూపరిపాలన చీఫ్ కమిషనర్ జి జయలక్ష్మి అధికారులను ఆదేశించారు.
tirupati జిల్లా కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్తో కలిసి PGRS 22A housing for all GO number 30 resurvey తదితర రెవెన్యూ సంబంధిత అంశాలపై మండల, డివిజన్, జిల్లా స్థాయి రెవెన్యూ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర భూ పరిపాలన చీఫ్ కమిషనర్ జయలక్ష్మి రెవెన్యూ అధికారులను ఉద్దేశించి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. మండల స్థాయిలో నిర్వహించే PGRS కు నోడల్ అధికారులను నియమించాలని జిల్లా కలెక్టర్కు సూచించారు. వారు ప్రతి సోమవారం మండలానికి వెళ్లి అక్కడ ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించాలన్నారు. సోమవారం మధ్యాహ్నం సంబంధిత తహసీల్దార్లు వారి సిబ్బందితో కూర్చొని ఆ రోజు వచ్చిన పిటిషన్లలో ఆర్ఐ, మండల సర్వేయర్లకు సంబంధించిన పిటిషన్లను అందజేయాలన్నారు. వారు ఆ పిటిషన్లపై వారంలోపు నివేదికలు ఇవ్వాలన్నారు. ప్రతి సోమవారం జరిగే సమావేశానికి సంబంధించిన మినిట్స్ రికార్డు చేసుకుని ఉంచుకోవాలని, ఒక ప్రతిని ఆర్డీఓకి పంపాలన్నారు. అనంతరం వారి కార్యాలయాలకు తనిఖీ నిమిత్తం విచ్చేసే ఉన్నతాధికారులకు ఆ మినిట్స్ ప్రతులను చూపించాలన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి ఒక్క ఉద్యోగి నిరంతరం పనిచేసి మంచి పేరు తీసుకురావాలని సూచించారు.